ఏ సమస్యని పరిష్కరించాలన్నా ఒక పార్టీతోనో ఒక సంఘంతోనో సాధ్యం కాదని మనకు అర్థమవుతా ఉంది. ఇరవై నాలుగు లక్షల మంది నీట్ విద్యార్థులు దేశవ్యాప్తంగా ఈ రోజు ఆవేదనకు, ఆందోళనకు గురవుతా ఉన్నారు. బీజేపీ అధికార పార్టీ కేంద్రంలో, అట్లాగే వ్యాపార రంగాల్ని శాసిస్తున్న గుజరాత్ గుజరాత్లోను రాజస్థాన్లోను ఈ బీజేపీ పైరవీకారులు, ప్రజాప్రతినిధులు ఈ నీట్ పరీక్ష పత్రాల్ని అమ్ముకొని ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుతో నాటకం ఆడుతా ఉన్నారు, డ్రామా చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ముందుగా చెప్పినట్లు ఏ ఒక్క విద్యార్థి సంఘంతో ఈ సమస్య పరిష్కారం కాదు. ఐక్య విద్యార్థి సంఘాలతోనే, ఐక్య ఉద్యమంతోనే బీజేపీ ప్రభుత్వం దిగొస్తుంది తప్ప మరి నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి మనం పోటీ పడాల్సిన అవసరం లేదు. మన విద్యార్థుల భవిష్యత్తుని కాపాడుకోవాలి. మనకు ఆదర్శం దేశవ్యాప్తంగా రెండు వందల యాభై రైతు సంఘాలు ఉద్యమించి ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల్ని సైతం ఏమో అంగీకరించలేదు, కానీ రైతు ఉద్యమంతో తలవగ్గి క్షమాపణ చెప్పిన మోడీ మీ విద్యార్థి లోకం కూడా ఆ రకంగా ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ నిజామాబాద్ జిల్లా గడ్డ మీద పార్లమెంటు సభ్యుడు నువ్వు పార్లమెంట్ లో ప్రశ్నించవయ్యా, మాకు అన్యాయం జరిగింది అని చెప్పుకోవడానికి కూడా ప్రజాస్వామ్యాన్ని అనుమతించట్లేదు అంటే ఇది ప్రజాస్వామ్యమా నియంత రాజ్యమా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. విద్యార్థుల పైన లాఠీ చార్జ్ చేయడం అనేది ఏ కువకు చెందుతుంది అని అడగా అడుగుతా ఉన్నాను. ఈ లాఠీ చార్జీకి బాధ్యులైన పోలీసు అధికారులపైన శిక్షించాలి. అట్లాగే మోడీ స్పందించకపోవడాన్ని భారతదేశ ప్రజానీకానికి ఇరవై నాలుగు లక్షల కుటుంబాలకు క్షమాపణ చెప్పి ఈ పరీక్షని తిరిగి నిర్వహించాలి, ఎన్టీఏని కూడా రద్దు చేయాలని చెప్పేసి నేను సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. ఐక్య ఉద్యమ విద్యార్థితో రైతులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనగడ సాగించదు, సాగించబోదు. ఇది నీకు ఈ ఒక పరీక్షా కేంద్రం అని చెప్పేసి కూడా గతంలో కూడా అనేక ఆ పరీక్షా పత్రాలు అమ్ముకున్న చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఉద్యమం ఈ రోజు నిజామాబాదే కాదు, హైదరాబాద్ లో అరెస్టులు జరిగాయి. ఇక్కడ అన్ని విద్యార్థి సంఘాల నాయకులు అరెస్ట్ చేయడం అనేది సిగ్గుచేటని చెప్పేసి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ తీవ్రంగా ఖండిస్తా ఉంది. లాఠీ చార్జ్ బాధ్యులైన వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఈ పరీక్షల్ని రద్దు తిరిగి నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంటి ముందు నిరసన చేపట్టాలి, నిజామాబాద్లో బీజేపీ ఎంపీ అరవింద్ గారి ఇంటి ముందు నిరసన తెలపాలి అని చెప్పేసి శాంతియుతంగా బయలుదేరినటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకులను అరెస్టు చేయడం అనేటువంటిది చాలా అమానవీయం అని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజామాబాద్లో బీజేపీ ఎంపీ అరవింద్ గారితో మాట్లాడడం కోసము శాంతియుతంగా, అలాగే నీటి విద్యార్థుల పక్షాన మీరు మాట్లాడండి, నోరు విప్పండి, మీరు నోరు విప్పితేనైనా సరే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల తరపున మీ ప్రధానమంత్రి అయినా స్పందించేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి దానికోసం విద్యార్థి సంఘాల నాయకులు వెళ్తే వారిని అడ్డుకోవడమే కాకుండా అమానవీయంగా అక్రమంగా లాఠీలు కురిపించడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అయ్యా అరవింద్ గారు అని చెప్పేసి మేము పీడిఎస్గా తెలియజేయడం జరుగుతూ ఉంది. తక్షణమే మీరు కేవలం ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతోనే చెలగాటమాడట్లేదు. ఈ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రేపు వైద్యులై ఈ దేశాన్ని రక్షించేటువంటి వైద్య వృత్తిని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేటువంటి విద్యార్థులు, అలాంటి జీవితాలతో మీరు చెలగాటమాడితే మీకు తగిన గుణపాఠం తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరించడం జరుగుతూ ఉంది. తక్షణమే ఇకనైనా సరే మీరు ఎన్టీఏను రద్దు చేయాలి, దీనిపైన అక్రమాలు జరగాయని చెప్పేసి ధర్మేంద్ర ప్రధాన్ గారు మాట్లాడారు. నెట్టుని రద్దు చేశారు. ఎన్టీఏ నిర్వహించేటువంటి ఏ ఒక్క పరీక్ష కూడా సఫలం కాలేదు. మీరు మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణంగా దీనిపైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడాలి, విద్యార్థులకు భరోసానివ్వాలి. ఈ పరీక్షలు నిర్వహించడం చేతగానటువంటి ఎన్టీఏను రద్దు చేయడంతో పాటు ధర్మేంద్ర ప్రధాన్ గారు తక్షణంగా దీనికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఈ ఘటన లాఠీ చార్జ్కు ఘటనకు బాధ్యులైనటువంటి వారిపైన తక్షణమే చర్యలు తీసుకోకపోతే విద్యార్థి యువజన సంఘాల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉంది.